జలదంకి మండలం జలదంకి పంచాయతీ పరిధిలోని నాగిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన యువ నాయకులు పిచ్చపాటి పవన్ కళ్యాణ్ జీర్ణ మాల్యాద్రి సొంత నిధులతో 9వ మైలు హైవే పక్కన ప్రయాణికుల సౌకర్యార్థం మజ్జిగ మంచినీటి చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాన్ని బుధవారం ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ వేసవి తాపానికి చలివేంద్రాలు దాహార్తిని తీర్చుకునేందుకు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. మజ్జిగ చలివేంద్రాలను ఏర్పాటు చేసేందుకు యువత ముందుకు రావటం శుభపరిణామమన్నారు. ప్రజాసేవ చేసేందుకు ఎవరు ముందుకు వచ్చినా వారికి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తానన్నారు. అవసరమైన చోట్ల చలివేంద్రాలు ఏర్పాటుకు కృషి చేయాలని తెలిపారు. జలదంకి మండలం జలదంకి పంచాయతీ పరిధిలోని నాగిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన యువ నాయకులు పిచ్చపాటి పవన్ కళ్యాణ్ జీర్ణ మాల్యాద్రి సొంత నిధులతో 9వ మైలు హైవే పక్కన ప్రయాణికుల సౌకర్యార్థం మజ్జిగ మంచినీటి చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాన్ని బుధవారం ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ వేసవి తాపానికి చలివేంద్రాలు దాహార్తిని తీర్చుకునేందుకు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. మజ్జిగ చలివేంద్రాలను ఏర్పాటు చేసేందుకు యువత ముందుకు రావటం శుభపరిణామమన్నారు. ప్రజాసేవ చేసేందుకు ఎవరు ముందుకు వచ్చినా వారికి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తానన్నారు. అవసరమైన చోట్ల చలివేంద్రాలు ఏర్పాటుకు కృషి చేయాలని తెలిపారు.